పిల్లలకి ఏమన్నా చేస్తాం, మేము చచ్చిపోతాం. మాతోని కాదు ఇది. ఇల్లు ఈడవాలి, పోవాలి, ఎక్కడన్నా ఉండాలంటే కాదు మాతో.
తెల్లార్లు అయితే మార్కెట్లో బతికేవాళ్ళం, చేసుకు తినేవాళ్ళము. ఎక్కడ పోవాలి? ఏ కుప్లేని వచ్చినా కూడా పడిపోయేటట్టున్నాం మేము. మా పిల్లల్ని పడేస్తాం, మేము పడతాం, లేకపోతే ఏదైనా పెట్రోల్ పోసుకొని చచ్చిపోతాం.
రేవంత్ నాకు దయచేసి అడిగేది ఒక్కటే, మా ఇండ్లు మాకుంటే చాలు.
కరెంటు బిల్లు కడుతున్నాము, నీళ్ళ బిల్లు కడుతున్నాము, ట్యాక్సీ బిల్లు కడుతున్నాము, అన్ని విధాలా కడుతున్నాము. అరే ఎక్కి 4 రోజులు కాలేదు, గరీబోల ఉసురు పోసుకుంటే నువ్వు ఉంటావా? ఆయన జేసీబీ తీసుకొని రావాలి. ఏ రాత్రి రాని, ఏ పగలు రాని, ఏ పొద్దున్న రాని, ఆ జేసీబీ కింద మేము పంటాం, మా శవాల మీదకెళ్ళి తీసుకొని పోని.
మంచిదే. ఈ నేను అంటున్నా కదా, ఇప్పుడు రేపు నాది కూడా ఉన్నది, నాది కూడా పోయినా పర్లేదు, నేను మాత్రము సహకరిస్తా.
బెస్ట్ సీఎం యోగి తర్వాత ఈయననే బెస్ట్ సీఎం.
ఎవరైతే ఇంతకుముందు ఆఫీసర్స్ ఉన్నారో, దీనికి ఎవరైతే పర్మిషన్ ఇచ్చిర్రో, పుట్టల పాముంది దానిలాగా అండి.
పెద్ద పెద్ద ఇండ్లలో బాత్రూమ్లు అంత ఇండ్లు కావు మాయి. వాళ్ళ ఇండ్లలో బాత్రూమ్లు ఉన్నంత కావు ఆ రూమ్లు.
మమ్మల్ని ఆ ఇంట్లోకి వెళ్ళి వెళ్ళగొట్టేందుకు ఇవన్నీ బాధల కన్నా ఆయన డైరెక్ట్ వచ్చి మాకు ఇంత మంచికి ఇంత ఇసం పోసి ఆ చెరువు మంచిగా శుభ్రంగా చేసుకోమని చెప్పు మేడం, గంతే.
మీరు ఇక్కడ ఎన్ని సంవత్సరాలుగా ఉంటున్నారు?
40 సాల్ సే హై మా.
40 సంవత్సరాలుగా వాళ్ళు ఇక్కడ ఉంటున్నారంట.
పేపర్ కూడా ఉన్నది, టెక్స్ పేపర్ కూడా ఉన్నది, రిజిస్టరీ పేపర్లు కూడా ఉన్నాయి, కరెంటు బిల్లు ఉన్నది, నల్ల బిల్లు ఉన్నది, అన్నీ ఉన్నాయి మా తాన.
మీకు వారం రోజులు నోటీస్ ఇచ్చారు కదా, ఇంకో దగ్గర రెంట్ చూసుకోమని, మీరు చూసుకున్నారా మరి?
చూసుకోలేమ్మా, మేము ఇటే ఉన్నాం, ఉంటే ఇటే ఉంటాం, సస్తే ఆ బండి కిందనే మేము చచ్చిపోతాం. పిల్లలకి ఏమన్నా చేస్తాం, మేము చచ్చిపోతాం. మాతోని కాదు ఇది. ఇల్లు ఈడవాలి, పోవాలి, ఎక్కడన్నా ఉండాలంటే కాదు మాతో. బతకలేమమ్మా మేము. మేము కట్టాం, మేము బతకం. మేము ఏమో దేవుడు ఇచ్చిన ఇంత చూపించిన ఇంత కట్టుకుని ఉన్నాం, మేము ఇట్లా బతుకుతున్నాం. మా ఆయన కూడా బాగా తాగి తాగి చచ్చిపోయిన ఆయన కూడా.
పిల్లలు ఉన్నారమ్మా?
ఉన్నారు, ముగ్గురు కొడుకులు ఉన్నారు, బిడ్డ ఉన్నది, ఇద్దరు ముగ్గురు చచ్చిపోయినారు ఇక్కడనే.
ఏం పని చేస్తారమ్మా మీరు?
ఏ గిన్నెల పనే చేస్తాం, ఇంతనో అంతనో వాళ్ళు ఇస్తారు, ఇంతనో అంత మేము వండుకొని తింటాం.
రోజువారీ కూలి చేసుకుని బతికే జీవనం వాళ్ళది. ఒక రోజు పనికి వెళ్తే తప్ప పూట గడవదు. అలాంటిది రెంట్ కట్టుకొని మేము వేరే దగ్గర ఉండలేము. అందుకే ఎన్నో సంవత్సరాలుగా మేము ఇక్కడ స్థిరపడ్డాము. మేము మాకు తగినంతలా మేము ఇల్లు కట్టుకున్నాము. మేము ఇంకో చోటికి వెళ్ళి రెంట్లు కట్టుకొని బతకలేము మేము అసలు అని చాలా బాధపడుతున్నారు వాళ్ళైతే.
హైదరాబాద్లో హైడ్రా ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల పరిధిలో ఉన్న కట్టడాలను గుర్తించి అవి అక్రమ కట్టడాలుగా కూల్చేస్తోంది. ఇప్పటికే 100కు పైగా కట్టడాలు కూల్చేసింది హైడ్రా. అయితే బోయిన్పల్లిలోని బోయిన్ చెరువు పక్కనే ఉన్న బస్తీలో 120 ఇళ్లకు నోటీసులు ఇచ్చింది. వాళ్ళున్న నివాసాలు ఎఫ్టీఎల్ అండ్ బఫర్ జోన్ పరిధిలో ఉన్నాయా లేవా అని తెలుసుకోవడానికి మేము బోయిన్పల్లికి వచ్చాము. ఇవి వాళ్ళు ఉండే ఇల్లు. ఇంత చిన్న ఇరుకింట్లో ఉంటూ జీవనం సాగదీసే జీవులు వాళ్ళు. వీళ్లకు కనీసం ఈ ఏరియా అనేది బఫర్ జోన్ కిందకు వస్తుంది అని కానీ, ఎఫ్టీఎల్ పరిధిలోకి వస్తుంది అని కానీ కనీసం తెలియని అమాయకులు వీళ్ళు. దాదాపు 30 సంవత్సరాల క్రితం, 40 సంవత్సరాల క్రితం వేరే వాళ్ళ దగ్గర నుంచి కొన్న భూములు ఇవి. అంటే ఇప్పటికే ఈ భూమి దాదాపు 3 చేతులు మారింది. అలాంటిది అప్పట్లో చెరువున్నది అని చెప్పి ఇప్పుడు ఖాళీ చేయమని చెప్పడం వల్ల వీళ్ళు చాలా ఇబ్బంది అయితే పడుతున్నారు.
చాలా బురదలో ఉండే ఆ బురదల ఇల్లు నుంచి లోన్ తీసుకుని ఇల్లు కట్టుకున్నందుకు ఇది పాపం తెలియదు. నా సొమ్ములు పోయినాయి, నా అప్పు ఎక్కడ అప్పు అక్కడ ఉంది, అప్పు ఎట్లా తీరుతుందో నా భయానికి ఇల్లు పోతుంది పోతున్న అప్పు కూడా ఏం చేయాలి, ఆ అప్పుకి ఎక్కడ పోవాలని ఆ బాధతోటి నాకు ఏం వశం అవుతలేదు. అప్పుతోటే ఉంది నాకు. ఇప్పుడు అప్పులో ఒక్కొక్కరు ఫోన్ చేస్తుంటే ప్రాణం పోతుంది నాకు, ఇల్లు పోతుంది, ప్రాణం పోతుంది, అప్పులలో పోతున్నారు. ఏం చేయాలని గంజి చేసుకొని అయినా నేను అప్పు తీర్పించుకుంటానని ఆ ధైర్యంతో నేను పనికి వెళ్తున్నా వస్తున్నా. ఈ మీటింగ్లో అందరు పోతున్నా, నేను పనికి వెళ్తున్నా. నా అత్తకి పంపించి ముసలి దానికి పంపించి పనికి వెళ్ళి వచ్చేస్తున్నా.
ఈ ఇల్లు ఉంది కదా, ఇది వీళ్ళు కట్టుకున్న ఇల్లు, అప్పు చేసి కట్టుకున్న ఇల్లు అంట. ఇప్పుడు దానికి కూడా నోటీసులు వచ్చాయి వీళ్ళకు. ఈ బస్తీలో మొత్తం 120 మందికి, 120 ఇళ్లకు నోటీసులు వచ్చాయి. వాళ్ళందరూ మేము ఇక్కడ నుంచి అయితే వెళ్ళము, మేము కట్టుకున్న ఇల్లు ఇది, మేము ఉంటున్న ఇల్లు దాదాపు 30-40 సంవత్సరాలుగా ఉంటున్నాము, మేమైతే ఇక్కడ నుంచి కదలము అని అంటున్నారు చాలా గట్టిగా.
కాదు మేడం, ఇది అర్జున బస్తీ, లేబర్ జాతి మాది, ఎస్టీ ఎస్సీ బస్తీ ఇది. అటువంటి బస్తీల నుంచి మమ్మల్ని వెళ్ళిపోమని ఇప్పుడు కాంచి దాదాపు 50-60 సంవత్సరాల కాంచి ఉంటారు. పిల్లలు ఇక్కడనే కన్నాము, జల్లలు ఇక్కడనే కన్నాము, పెళ్ళిళ్ళు ఇక్కడనే అయినాయి. పాత అడుగు ఇది. మాకు పట్టా భూములు అసలు ఇచ్చినోడు లేడు, మాకు సచ్చినోడు లేడు, ఏ ఎమ్మెల్యే లేడు, ఎంపీ లేడు. ఏదో ఓటేయాలని ఇంటి ముందరకు వచ్చారు, దబదబా చేసినాము, గెలిపించినాము. గెలిపించినంత మందాన ఇప్పుడు వెళ్ళిపోరి మీరు వచ్చి 9 నెలలు అయినా 9 నెలలకు 9 ఏళ్ళు చేసిండు ఇప్పుడు మమ్మల్ని.
రాజకీయం చేయకుండా ఈ పనులు చేస్తే బాగుంటుందమ్మా. వీళ్ళు చిన్న చిన్న వాళ్ళు, కానీ పెద్దోళ్ళకి మాత్రం కంపల్సరీ గులగొట్టాలి. ఎందుకంటే ఇప్పుడు దుర్గం చెరువు చుట్టూ సీఎం తమ్ముంది కూడా ఉంది, అవి గులగొట్టాలి. ఓవైసీ వాళ్ళది గులగొట్టాలి. ఇల్లు కట్టుకుంటే మంతగా లేదు, వాళ్ళ ఫామ్ హౌస్లు మొత్తము అన్ని నాళాలనే కట్టేసుకో ఈ నాయకులందరూ, వాళ్ళే కూడా గులగొట్టాలి అటువంటి. కానీ ఇది మాత్రము మంచి పరిణామమే. ఈ మాదిరిగా వర్షం నీళ్లు మాత్రము పోవడానికి మాత్రం చేయాలి. నాళాలు కబ్జాలు అన్నీ తీసి పడేయాలి, మంచిదే. ఈ నేను అంటున్నా కదా, ఇప్పుడు రేపు నాది కూడా ఉన్నది, నాది కూడా పోయినా పర్లేదు.
ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ?
30 ఏళ్ళు.
వర్షం వచ్చినప్పుడు వరదలు ఏమైనా వస్తాయా?
మాకు అసలు వరద అనే మాట ఇంతవరకు రాల, మాకు లేదు వరద. కట్ట ఎంత దూరం ఉంది, చెరువు ఎంత దూరం ఉందో, మేము ఎక్కడ ఉన్నాం, మాకు అసలు నీళ్ళు రావు. పిల్లల్ని వేసుకుని ఎక్కడ పోవాలి? ఇవాళ కిరాయికి వెళ్తే ఇప్పుడు ఇల్లు కొలగొడతారు. మేము ఎక్కడ తెల్లారులు అయితే మార్కెట్లో బతికేవాళ్ళం, చేసుకు తినేవాళ్ళము. ఎక్కడ పోవాలి? ఇంకో సాటకు పోతాం. అక్కడ నుంచి ఇక్కడికి రావాలంటే వస్తామా పొద్దుగాల? మేమేం చేయాలి? ఎట్లా చేసుకు బతకాలి? ఏరే సాటకి వెళ్ళిపోతాం. మార్కెట్లో పని చేసుకుని బతికేవాళ్ళం మేము, కూలీనాలు చేసుకుని. మేమేం చేసుకుని బతకాలి? ఎటన్నా పోతే పిల్లలకి స్కూళ్ళు, అక్కడి నుంచి ఇక్కడికి రావాలంటే వస్తామా? మా పిల్లలు అక్కడికి వస్తారా మార్కెట్లోకి? ఆ ఆటి మీదే కదా మేము బతికేది, మా జీవనం అదేనాయి. మరి ఏం చేయాలి?
మీరు అప్పుడు 30 సంవత్సరాల క్రితం కొన్నారు కదా, వేరే వాళ్ళ దగ్గర కొన్నారా లేకపోతే ఎలా ఈ భూమి?
ఏ రేటాల దగ్గరే కొనుక్కున్నాం.
వాళ్ళు ఎప్పుడు ఏం చెప్పలేదా మీకు?
ఏం చెప్పాల, వాళ్ళు ఇచ్చారు, మేము కొనుక్కున్నాం. ఏదో మా బతుకు తెరువు దగ్గర ఉంటుందో మార్కెట్ అని మేము కొనుక్కున్నాం.
ఇప్పుడు మనకు ట్యాక్సీ లేకనా ఏం ప్రాబ్లం లేక చెరువు కట్ట అల్వాళ్ళు కట్టది, అల్వాల్ చెరువు నీళ్ళు వచ్చినాయంటే దాని మన కట్టమైసమ్మ నుంచి ఫుల్ రెయిన్, అక్కడ రెయిన్ ఎక్కువ అయితేనే అక్కడ నుంచి మొత్తం వెళ్ళిపోతాయి. ఎక్కడ ఆగని ఆగే నీళ్ళు, మాకు ఒక్క చుక్క కూడా నీళ్ళు రావు. ఈ నీళ్ళు కూడా అక్కడ నుంచి వెళ్ళిపోతాయి మనకి. ఈ ప్రాబ్లం ఏందో మాకు అసలు అర్థం అవ్వట్లేదు. ఇంత ఘోరం అంటే ఎట్లా చేస్తాం మేము, ఏం చేస్తాము పిల్లలతోటి?
ఎట్లా మేడం మేము ఏం చేసి బతకాలి? పిల్లల జలాలు ఎక్కడ పోవాలి? మీరు ఆలోచించండి. ఏం చేయాలి, ఏం చేసుకుని బతకాలి? ఇప్పుడు ఈ మార్కెట్ల నుంచి పోతే మా పిల్లలు ఎట్లా పూటకు తెచ్చుకుని బతికేవాళ్ళం. ఇవాళ 10 రూపాయలు సంపాదించుకుని 100 రూపాయలు పెట్టి బియ్యం కొనుక్కొచ్చుకుంటాం. చూస్తున్నారు కదా ఎట్లా బియ్యం ఎంత రేటు అమ్ముతున్నాయో.
ఇక్కడ మీకు నోటీస్ ఇచ్చేసాక మళ్ళీ వేరే దగ్గర మీకు ఏమైనా భూములు ఇస్తామని కానీ ఇల్లు
ఏమి లేదు మేడం. మీకు దండం పెడుతున్నా కదా, మాకు ఏరే సాట భూములు వద్దు, మాకు ఇల్లు వద్దు, మాది మాకుంటే చాలు. మా ఇల్లు చూద్దరు కానీ రండి మేడం. ఏమన్నా పెద్దగా ఉంది ఇగో చూడండి మేడం. ఇదిగో నలుగురు మేము అన్నిట్లో నలుగురు పిల్లలు. ఇదిగో ఇది చూడండి మేడం, ఇంతమంది మేము ఎట్లా బతకాలి మీరు చూడండి. మేము ఎట్లా బతకాలి? దాంట్లో ముగ్గురు పిల్లలు, ఇద్దరు మూడు పిల్లలు. మాకేమైనా కోట్ల ఆస్తులు ఉన్నాయా? ఏ కుప్పలేని వచ్చినా కూడా పడిపోయేటట్టు ఉన్నాం మేము. మా పిల్లల్ని పడేస్తాం, మేము పడతాం, లేకపోతే ఏదైనా పెట్రోల్ పోసుకుని చచ్చిపోతాం.
కబ్జాలు కబ్జాలు అంటున్నారు. కబ్జాలు ఉన్న వాటికి వాళ్ళు పేపర్స్ ఎట్లా ఇచ్చిర్రు, మా ట్యాక్సీ ఎట్లా కట్టించుకుంటున్నారు, వాటర్ ఎట్లా ఇచ్చిర్రు, కరెంట్ ఎట్లా ఇచ్చిర్రు, ప్రతి ఒక్కటి ఫెసిలిటీ ఉండే మాకు అన్నిటికీ. దేనికి లేదన్నది లేదు మాకు. ఇప్పుడు మేము దేనికన్నా ఆశిస్తున్నాం. రేవంత్ అన్న గెలిచిన కానీ రేవంత్ అన్న దయచేసి అడిగేది ఒక్కటే, మా ఇండ్లు మాకుంటే చాలు.
మరి ఈ రేవంత్ రెడ్డి గారు ఉంచుతారో మమ్మల్ని చంపుతారో తెలియదు. ఈ సత్తాకే మేము కూడా సిద్ధంగా ఉన్నాం.
మొత్తం ఎన్ని ఇళ్ళకి ఇచ్చారు నోటీసులు?
ఇప్పుడు వరకు అయితే 120కి వచ్చింది మేడం.
ఎక్కడి నుంచి ఎక్కడి దాకా?
ఓ అక్కడ కళ్ళు కంపౌండ్ ఆ చివరి దాకా, ఆ చివరి దాకా కళ్ళు కంపౌండ్ ఉంది, అక్కడ దాకా ఉన్నాయి.
ఎన్ని రోజుల్లో ఖాళీ చేయమని చెప్పారు?
దాని మీద లిస్ట్ లో నోటీస్ లో పెట్టారు, 7 days అని చెప్పారు.
అవును, 7 రోజుల్లో
7 రోజులలో మొత్తం ఖాళీ చేసేయమని చెప్పారు. ఏమన్నా వస్తే మాత్రం చూసి మాట్లాడుకోవడమే, లేకపోతే ఏమన్నా మనిషి కొంచెం ఏమన్నా చేసుకొని చావడమే, ఇక దానికి మించి మాత్రం ఏది లేదు. వారం రోజులు తిండి దిగాని లేకుండా నైట్ కూడా నిద్రపోతలేం మేడం మేము. అసలు ఎప్పుడేమవుతుందో ఎప్పుడేమవుతుందో అని అందరం కమిటీగా ఉండి ఒకరికి ఏమైనా ఒకరు పిలుస్తున్నాం, ఒకరికి ఏమైనా ఒకరు పిలుస్తున్నాం. గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారంటే పోనీ గవర్నమెంట్ ఎంప్లాయీ నెలకు ఒక ఇంత ఇంత డబ్బు వస్తుంది వాళ్ళకి, పొద్దుంత కష్టం చేసుకుంటే పొద్దు తిని పండుకుంటున్నాం మేము.
అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ
మొత్తం మార్కెట్
అంతా మార్కెట్ వాళ్ళమే.
మాకోటే మాకోటే అంటే ఓటేసినందుకు మంచిగా గెలిపించినందుకు మంచిగా బహుమానం చేస్తున్నారు అందరికీ.
మేము నోటీసులు ఇస్తే ఎందుకు ఇవి ఇస్తుర్రు అని అడిగితే మీరు తీసుకోవాలా అని మరి దౌర్జన్యంగా అంటారు. మేము తీసుకోమని అంటే కూడా అట్లా లోపల వేసి వెళ్ళిపోతారు.
ఎందుకు ఇవనంటే వెళ్ళిపోతాయి మీ ఇల్లులు చెరువులో కట్టిరనంటే ఇప్పుడు 30-40 ఏళ్ళ నుంచి ఉన్నోళ్ళే అందరి చెరువులోనే ఉన్నాయి. మరి వాళ్ళకి ఇంటి ట్యాక్స్, కరెంటు బిల్లు, నల్ల బిల్లు వీళ్ళందరికీ వస్తున్నాయి. మరి 30-40 ఏళ్ళ నుంచి ఎవరికి రావు కదా, ఇప్పుడు ఎందుకు వస్తున్నట్టు? మేము రిజిస్ట్రేషన్ కూడా చేయించుకున్నాం. గవర్నమెంట్ ల్యాండ్ అయితే ఎందుకు చేస్తారు?
నీకేందమ్మా అని అంటాకి మాకేది లేదు. ఈ గుడిసెలు తప్పనిచ్చి మాకేది లేదు. చంపితేనేమో చంపాలి, లేకపోతే ఇల్లు అన్న విడిచిపెట్టాలి. గంధం మించింది ఏమి లేదు. ఒకవేళ కుప్పలు కట్ట చూస్తే ఆ పిల్లల కింద పోతాము, ఆ కుప్పల కింద మేము పడిచేస్తాం.
మమ్మల్ని ఆ ఇంట్లోకి వెళ్ళి వెళ్ళగొట్టేందుకు ఇవన్నీ బాధల కన్నా ఆయన డైరెక్ట్ వచ్చి మాకు ఇంత మంచికి ఇంత ఇసం పోసి ఆ చెరువు మంచిగా శుభ్రంగా చేసుకోమని చెప్పు మేడం, గంతే.
మాకెక్కడా వద్దు మేడం, మాకు ఇల్లు ఉంటే చాలు, మాకేం వద్దు.
ప్రజాపాలన పెట్టినప్పుడు అందులో మనకి ఏమేమి కావాలో మీకు టిక్ మార్క్ ఏమన్నాడు. మనం అడిగింది ఏమన్నది, గృహలక్ష్మి, గృహజ్యోతి, ఇది అదే అన్నాడు. పోనీ ఇల్లు కట్టుకొని ఒక 50 గజాలు 60 గజాలు ఇల్లు వాళ్ళకి ఒక లెవెల్ వేసుకోవడానికైనా కానీ 5 లక్షల వరకు మీకు ఇవ్వగలుగుతాము మేము అని చెప్పిండు. 5 లక్షలు మాకు ఇవ్వకున్నా సరే, మేము ఈ గుడిసెలలో ఉన్నా సరే, కానీ మా ఇల్లు మాకు కావాలి.
హార్ట్ పేషెంట్కు నువ్వు ఏమని ఇస్తావు నోటీసు? నువ్వు ఏమని ఇస్తావు నోటీసు? లేదమ్మా ఇది గవర్నమెంట్ తరఫు నుండి వచ్చింది అని అనేది. గవర్నమెంట్ తరఫు నుండి వచ్చింది అని అంటే దేని కొరకు వచ్చింది, దేని కొరకు లేదంటే నీ గవర్నమెంట్ తరఫు నుండి నేను డబుల్ బెడ్రూమ్కి అప్లై చేసినట్టు కదా, దానికి అనుకున్నా నేను. దానికి అనుకుంటే సంతకం చేయమని అంటే నేను సంతకం చెయ్యను, నీ దేని కొరకు వచ్చిందంటే నేను సంతకం చెయ్యను అన్న. ఇది చెప్పండి మేడం దేని కొరకు వచ్చిందంటే సంతకం చేసినాకల్లా నీకు ఒక గిఫ్ట్ ఇచ్చింది గవర్నమెంట్, నీకు ఒక గిఫ్ట్ అన్నట్టు దేనికి కొరకు గిఫ్ట్ అని అంటే నీకు ఇల్లు కూలిపోతున్నాయి సంతకం చేసినాకల్లా. ఈసొంటోడు అయినా గరీబోళ్ళతో ఓట్లు వేయించుకొని గెలిపించుకొని గరీబోళ్ళ కడుపుల మీద మన్ను వస్తే ఆయన ఏం బాగుపడతాడు? ఆయన ఏం బాగుపడతాడమ్మా? మాకు పిల్లలు జల్లలు మన్మన్లు మన్మరాన్లు ఉన్నారు. ఆయన జేసీబీ తీసుకొని వస్తాయి, పింఛన్ వేస్తున్నాడు అమ్మ, ఆయన పింఛన్ కూడా వేస్తలేడు. 4000 చేస్తానన్నాడు, 4000 చేయలేదు. కరెంటు బిల్లు కడుతున్నాము, నీళ్ళ బిల్లు కడుతున్నాము, ట్యాక్సీ బిల్లు కడుతున్నాము, అన్ని విధాలా కడుతున్నాము. అరే ఎక్కి 4 రోజులు కాలేదు, గరీబోళ్ళ ఉసురు పోసుకుంటే నువ్వు ఉంటావా? మా ఇండ్లు మాకు ఉండాలి, మాకేది ఇచ్చినా వద్దు. ఆయన జేసీబీ తీసుకొని రావాలి, ఏ రాత్రి రాని, ఏ పగలు రాని, ఏ పొద్దున రాని, ఆ జేసీబీ కింద మేము పంటాం, మా శవాల మీదకెళ్ళి తీసుకొని పోని, అప్పుడు ఆయనకు తృప్తి ఉంటుందా చూసుకోర్రి.
అదే కట్టుకున్నాం, ఏదో అప్పు చేసుకున్నాం, సొమ్ములు గిర పెట్టినాము, అప్పు చేసుకున్నాము, లోన్ తీసుకున్నాము. ఇప్పుడు 50-90 వేలు లక్షలు కట్టాలా, ఎక్కడి నుంచి కడతాము? ఇట్లా చేసేమని ఇది ఊడగొడితే ఎక్కడ పోవాలా? ఉన్నది ఆధారం అది ఒకటే.
పెద్ద పెద్ద ఇండ్లలో బాత్రూమ్లు అంత ఇండ్లు కావు మాయి, వాళ్ళ ఇండ్లలో బాత్రూమ్లు ఉన్నంత కావు ఆ రూమ్లు.
అస్సలు ఈ నోటీస్ అయినా రిటర్న్ తీసుకోవాలి, అదొక్కటే మాకు మెయిన్. ఈ నోటీస్ అయినా రిటర్న్ తీసుకుంటేనే బెటరు, లేదంటే మాకు ఆయన గెలవనీయం. మేము గెలవనీయం అంటే గెలవనీయం ఆయన.
ఒకవేళ అల్వాలు ఇల్లు వస్తే మొత్తం ధన్మని అక్కడ నుంచి అక్కడ జేసీబీ ఉంది కదా మేడం, అక్కడ జేసీబీ ఉంది కదా, దాని అవతల నుండి తూము ఉంది దానికి నీళ్ళు పోవడానికి. అక్కడ నుంచి కాలువ నుండి మొత్తం వెళ్ళిపోతాయి. ఇక్కడ చుక్క కూడా నీళ్ళు ఆగనే ఆగాయి అసలు. మాకు ఎప్పుడు ఉన్న స్ట్రెంత్ ఎప్పుడు వర్షాకాలం కానీ ఎండాకాలం కానీ చలికాలం కానీ నీళ్ళు అంతే ఉంటాయి. ఒకవేళ వచ్చినట్టు మొత్తం అక్కడ వరకు వెళ్ళిపోతూనే ఉంటాయి, అసలు ఆగనే ఆగాయి ఇక్కడ నీళ్ళు.
ఇంతకుముందు ఏ గవర్నమెంట్ పడగొట్టలేదండి. రాజశేఖర రెడ్డి పాదయాత్ర చేసిన కానీ నుంచి ఉంటున్నారు వీళ్ళందరూ. కాంగ్రెస్ గవర్నమెంట్ ఎప్పుడు ఇలా ఎదవన్నాయిల పనులు చేయలేదు. ఇప్పుడు ఇదే తొలిసారి. కాంగ్రెస్ గవర్నమెంట్ పెద్దలకు కూడాడుద్ది, ఇతను కూడి తీసేస్తాను అంటున్నాడు ఇతను.
చూశారు కదా, వాళ్ళ ఇల్లు కూల్చేస్తే వాళ్ళ జీవనాధారం ఎలా కుప్పకూలిపోబోతుందో. వాళ్ళు ప్రధానంగా ఏం చెప్తున్నారంటే, మా బస్తీ ఇప్పటి వరకు వరదలకు మునగలేదు, మా బ్రతుకు తెరువును వదిలేసి మేము ఎక్కడికి వెళ్ళలేము, వెంటనే ప్రభుత్వం ఈ నోటీసులను వెనక్కి తీసుకోవాలి అని అయితే డిమాండ్ చేస్తున్నారు.
ఎన్ కన్వెన్షన్ లాంటి బడా బడా అక్రమ కట్టడాలను కూల్చివేస్తే నాగార్జున ఏమి దిక్కులేనాడు అయిపోడు. కానీ పైసా పైసా కూడబెట్టుకొని ఒక ఇల్లు కొంటారు. కబ్జాదారులు కబ్జా చేసిన భూమి అని వాళ్ళకి తెలియకుండా సామాన్యులు ఇక్కడ భూమి కొనేసి ఇల్లు కట్టించుకుంటారు. సొంత ఇల్లు కట్టుకోవడం అనేది చాలా మంది కల. కానీ ఇలా ఇల్లు కట్టుకున్నాక ఇప్పుడు వచ్చి నోటీసులు కూడా లేకుండా, సరే నోటీస్ ఇస్తున్నారు కానీ అది కూడా 7 రోజుల నోటీస్ పీరియడ్ మాత్రమే ఇస్తున్నారు. అది చాలా మందికి సరిపోదు. మనకు తెలుసు కదా, ఒక ప్లేస్లో ఇల్లు వెతుక్కోవాలి అంటే ఆ 7 రోజులు సరిపోవు.
మేడం, ఇది చేస్తుంది చాలా బెస్ట్ సీఎం, కానీ ఇది ఆపొద్దు. ఆపిన అనుకోండి మళ్ళీ ఎవరో illegal Constructions అవుతాయి. సీఎం చేస్తుంది 100 టైమ్స్ బెటర్ ఇది యాక్షన్. దీనికి సపోర్ట్ తీసుకొని ఏ లీడరు illegal Constructions చేశారు వాళ్ళకైతే కంపల్సరీ యాక్షన్ తీసుకోవాలి. ఇదే యాక్షన్ మీద రేవంత్ రెడ్డి గారు బెస్ట్ సీఎం, యోగి తర్వాత ఈయననే బెస్ట్ సీఎం.
హైడ్రాని తెచ్చి ఇంత మంచి వర్క్ చేస్తున్న రేవంత్ రెడ్డి గవర్నమెంట్ని చాలా మంది పొగుడుతున్నారు. హైడ్రా కూడా చాలా మంచిది అని చెప్పేసి చాలా మంది స్వాగతిస్తున్నామని చెప్పి welcome చేశారు. కానీ పేదల ఇల్లు కూల్చేస్తున్నప్పుడు వాళ్ళకు ప్రత్యామ్నాయంగా ఏదో ఒక సోర్స్ అనేది చూపించాలి కంపల్సరీ.
హైడ్రా మంచిదే కాదని మేము దాన్ని స్వాగతిస్తాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ హైడ్రా వాళ్ళు ఎవరైతే ఇంతకుముందు ఆఫీసర్స్ ఉన్నారో దీనికి ఎవరైతే పర్మిషన్ ఇచ్చిర్రో పుట్టల పాము ఉంది దాన్ని లాగండి, దాన్ని లాగితే అప్పుడు ఈ హైదరాబాద్ అనేది కరెక్ట్ సెట్ అవుతుంది. వాళ్ళని వదిలేసి ఇప్పుడు ఏం చేస్తున్నారంటే వాళ్ళ ఆఫీసర్లు రిటైర్మెంట్ అయ్యే టైంలో ఒక 2 months 6 months ఉండే లోపల ఇట్లాంటి దాని మీద సిగ్నేచర్స్ పెట్టేసి వెళ్ళిపోవడం, వేరే వాళ్ళు అడిగితే అతను చేసి వెళ్ళిపోయాడు మేమేం చేయాలి సార్ అని చేతులు దులుపుకోవడం. ఎవరైతే ఇంతకుముందు పర్మిషన్స్ ఇచ్చిర్రో వాళ్ళ బెనిఫిట్స్ వాళ్ళని లాగేసుకోండి, లాగేసుకొని ఇట్లాంటి బాధ్యతలకు ఇవ్వండి.
దాంట్లో తప్పేమున్నది? ఫస్ట్ చేసే తప్పు ఎవరైతే గవర్నమెంట్ బాధితులు వాళ్ళు చేసిన తప్పు, ఈ సామాన్యుడు బాధపడుతున్నాడు. అధికారుల దగ్గర నుంచి ఇప్పుడు ఏ అధికారి దగ్గరికి వెళ్ళినా కూడా ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ చేస్తే 20 కోట్లు, 10 కోట్లు, 50 కోట్లు వెళ్తున్నాయి. ఒక 50,000 శాలరీ తోటి ఇన్ని కోట్లు వాళ్ళు ఎట్లా సంపాదించారు? ఇదే విధంగా స్కామ్ వాళ్ళని పట్టుకోండి, అందరికీ న్యాయం జరుగుతుంది.
ఈ వీడియో నేను హైడ్రా ఆఫీస్ లోపల నుంచి తీశాను. ఇది కనిపిస్తుంది కదా హుసేన్ సాగర్ లేక్, ఇదంతా ఈ హైడ్రా ఆఫీస్. ఇందులోనే జిహెచ్ఎంసీ ఆఫీస్ కూడా ఉంది. ఈ ఆఫీస్ వచ్చేసి హుసేన్ సాగర్ లేక్ కి జస్ట్ 100 మీటర్స్ లోపు డిస్టెన్స్ లోనే ఉంది అని, ఇది కూడా బఫర్ జోన్ కిందకే వస్తది అనే ఆరోపణలు అయితే ఉన్నాయి. మరి హైదరాబాద్ లో ఉన్న అన్ని అక్రమ కట్టడాలు కూల్చేస్తున్నప్పుడు నైతికంగా ఒక క్వశ్చన్ అయితే వస్తుంది కదా, హైడ్రా కూడా ఉన్నది బఫర్ జోన్ పరిధిలోనే అని. మరి దీనికి ఎలాంటి ఇది బఫర్ జోన్ లోనే ఉందా లేదా అనే దానికైతే కరెక్ట్ గా మన దగ్గర ఎవిడెన్సెస్ అయితే లేవు. ఇంకా దీనికి సంబంధించి హైడ్రా వాళ్ళే క్లారిఫికేషన్ ఇవ్వాల్సి ఉంది. ఇంకా ఈ వీడియో ప్రభుత్వం యాక్షన్ తీసుకునేదాకా షేర్ చేయండి. ప్రభుత్వం ఏ విధంగా యాక్షన్ తీసుకోవాలి అనే మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. The Telugu report ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.